ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village Basha. ముందుగా వచ్చే అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది Safari vehicle, Tata Safari friends, 2010 model vehicle వచ్చేసి. ఇక డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే అంతా ఓవరాల్గా బాగుంది. సో మీరు క్లియర్గా చెక్ చేసుకోండి వెహికల్ దగ్గరికి వెళ్ళేసి. ఇక టైర్ల విషయానికి వస్తే అయితే అలాయ్ వీల్స్ టైర్స్ ఉన్నాయి దీనికైతే. వెహికల్కి అయితే టైర్లు అయితే ఒక 50% అయితే ఉండొచ్చు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఫ్రెండ్స్, ఇంజన్ అయితే కండిషన్లో ఉంది. 2010 మోడల్, 11 రిజిస్ట్రేషన్. ఇక పేపర్లు అయితే ఆల్ ఓకే ఉన్నాయని చెప్పినారు ఓనర్ అయితే. సో మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి మీరు మొత్తం డ్రైవ్ చేసి, టెస్టింగ్ డ్రైవ్ చేసి, అంతా క్లియర్ చెక్ చేసుకుని వెహికల్ అయితే మాట్లాడవచ్చు ఫ్రెండ్స్. దీనికి వెహికల్ వచ్చేసి ఎక్కడ ఉండవుతుందంటే మన కర్నూలు జిల్లా కోడుమూరులో అయితే ఉంది. ఇక బ్యాక్ సైడ్ నుంచి చూసినామంటే ఇట్లా ఉంటుంది చూడు వెహికల్ వెనకాల నుంచి చూసినామంటే. సో మనకి స్టెప్ టైర్ కూడా క్లియర్గా అంతా క్లియర్గా చూపిస్తుంది కదా. పేపర్లు అయితే ఆల్ ఓకే ఉన్నాయని చెప్పినారు ఓనర్ వచ్చేసి ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఎంత చెప్పినారంటే ఓనర్ వచ్చేసి మనకి ఒక 2,70,000 అయితే చెప్పినారు. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు. సో మనం మాట్లాడామంటే రేట్ అయితే తగ్గే అవకాశం అని చెప్పినారు. ఇక తర్వాత ఫ్రెండ్స్, ఇది వెహికల్ సేల్ అయిందంటే మేము ఓనర్ నెంబర్ తీసేస్తాము. వెహికల్ సేల్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అలాగే ఉంచుతాం ఫ్రెండ్స్. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే మీ దగ్గర ఏమైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉంటే మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే మనం అయితే ఫ్రీగా ప్రమోట్ చేస్తాం. సో పైసలు ఏం తీసుకోము. మీ నెంబర్ అయితే మాకు మనకి యూట్యూబ్లో అయితే మీరు వాట్సాప్ సారీ, యూట్యూబ్లో మాకు కామెంట్స్ చెప్పండి, మీ నెంబర్ మాకు వాట్సాప్ చేయొచ్చు. సో మేమైతే మేము డైరెక్ట్ వాట్సాప్ లింక్ అయి ఓపెన్ అయ్యి మీతో మాట్లాడతాం. సో మీరు చేయాల్సింది ఏంటంటే ముందుగా వచ్చేసి మీరు ఒక వెహికల్కి ఒక ఐదు ఫోటోలు అయితే దింపేసుకొని క్లియర్గా ఆ బండి డీటెయిల్స్ అయితే మాకు క్లియర్గా ఇవ్వాల్సి ఉంటుంది. సో దాని మోడల్ ఏది, బండి పేపర్లు ఏమున్నాయి, అడ్రస్ ఎక్కడ, దాని ప్రైస్ ఎంత అని మొత్తం క్లియర్గా అయితే చెప్పాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక అది ఓవరాల్గా వచ్చేసి ఒకవేళ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అంటే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మళ్ళా. అంతవరకు సెలవు ఫ్రెండ్స్.